Bathukamma మరొక కోలాటం పాట మీకోసం. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు, ఘంటసాలెద్దు గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు, ఘంటసాలెద్దు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, అన్నల్ల జాడకు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, అన్నాల జాడకు గోగు పువ్వు. అన్నా పెద్దన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. అన్నా చిన్నన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు, ఘంటసాలెద్దు గోగు పువ్వు. మన్నెవారిదైతే గోగు పువ్వు, మానింటికెట్టొచ్చే గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, యాదగిరి గుట్టకు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, యాదగిరి గుట్టకు గోగు పువ్వు. యాదగిరి నరసన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. యాదగిరి నరసన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. మన్నెవారిదైతే గోగు పువ్వు, మానింటికెట్టొచ్చే గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు, ఘంటసాలెద్దు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, తిరుమల కొండకు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, తిరుమల కొండకు గోగు పువ్వు. తిరుమల ఎంకన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. తిరుమల ఎంకన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. మనది కాదో సెల్లె గోగు పువ్వు, మన్నెవారి కోడె గోగు పువ్వు. మన్నెవారిదైతే గోగు పువ్వు, మానింటికెట్టొచ్చే గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు, ఘంటసాలెద్దు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, శ్రీశైల గట్లకు గోగు పువ్వు. ఆ ఎద్దు వాయనే గోగు పువ్వు, శ్రీశైల గట్లకు గోగు పువ్వు. మల్లికార్జునన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు. మల్లికార్జునన్న గోగు పువ్వు, ఎద్దొచ్చ కట్టెయ్యి గోగు పువ్వు.
నాగుపా మధురంగ గోగు పువ్వు నాట్యమాడినాడు గోగు పువ్వు. నాగుపా మధురంగ గోగు పువ్వు నాట్యమాడినాడు గోగు పువ్వు. సిగగంగాధరంగ గోగు పువ్వు శివమెత్తి ఆడిండు గోగు పువ్వు. సిగగంగాధరంగ గోగు పువ్వు శివమెత్తి ఆడిండు గోగు పువ్వు. గజగాజ గంగమ్మ గోగు పువ్వు పాతాళమెల్లింది గోగు పువ్వు. గజగాజ గంగమ్మ గోగు పువ్వు పాతాళమెల్లింది గోగు పువ్వు. ముత్యాల ముత్యాల పగ్గంత గోగు పువ్వు ముగుదాడు వేసిండు గోగు పువ్వు. ముత్యాల పగ్గంత గోగు పువ్వు ముగుదాడు వేసిండు గోగు పువ్వు. రత్నాల పగ్గంత గోగు పువ్వు రౌతుకేసి కట్టె గోగు పువ్వు. రత్నాల పగ్గంత గోగు పువ్వు రౌతుకేసి కట్టె గోగు పువ్వు. పులితోలు తెచ్చి గోగు పువ్వు నడుమున జుట్టిండు గోగు పువ్వు. పులితోలు తెచ్చి గోగు పువ్వు నడుముకు జుట్టిండు గోగు పువ్వు. విభూది పూసిండు గోగు పువ్వు ఆదిశంకరుడమ్మ గోగు పువ్వు. విభూది పూసిండు గోగు పువ్వు ఆదిశంకరుడమ్మ గోగు పువ్వు. ఎద్దునెక్కెళ్ళిండు గోగు పువ్వు వెండి కొండ వైపు గోగు పువ్వు. ఎద్దెక్కి ఎల్లిండు గోగు పువ్వు ఎండి కొండ వైపు గోగు పువ్వు. ఆదిశక్తిని చేర గోగు పువ్వు కైలాసం ఎల్లిండు గోగు పువ్వు. ఆదిశక్తిని చేర గోగు పువ్వు కైలాసం ఎల్లిండు గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు ఘంటసాలెద్దు గోగు పువ్వు. గంగెద్దు గరికెద్దు గోగు పువ్వు ఘంటసాలెద్దు గోగు పువ్వు. ఘంటసాలెద్దు గోగు పువ్వు ఘంటసాలెద్దు గోగు.